జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా ఆ అంబ కటాక్షం కలగాలని కోరుకుంటూ Jhansi Muchatluకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ధారావాహికలో రాజసిక లక్షణాలేంటో బ్రహ్మదేవులు నారదునికి చెప్తున్నారు. మనం కూడా విని తెలుసుకుందాం. నారద, ఇంతవరకు నీవు సత్వగుణ స్వభావాన్ని, లక్షణాన్ని తెలుసుకున్నావు. ఇప్పుడు రాజస గుణం గురించి చెబుతాను విను. రాజస శ్రద్ధ రక్తవర్ణం కలిగి ఉంటుంది. దాని నుండి ఎలాంటి ప్రేమ ఉత్పన్నమవదు. ఒక విధంగా దుఃఖాన్నే ప్రేరేపిస్తూ ఉంటుంది. ఆ కారణంగా ఎవరి మీద కూడా ప్రేమ, ప్రీతి ఉండదు. దీనికి కారణము ఎవరి వద్ద అయితే ఈ రాజస గుణము ఉంటుందో, రాజస గుణం మీదే శ్రద్ధ ఉంటుందో వారిలో ద్వేషము, ద్రోహభావము, లోభము, ప్రతి దానికి కూడా హఠం చేయటము, కోరిన పదార్థము పొందాలి అనేటువంటి తీవ్రమైనటువంటి వాంఛ, అతి నిద్ర, ఇలాంటివన్నీ కూడా వాళ్ళలో చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ కారణంగానే వారిలో అభిమానము, గర్వము, అనేక రకాలైనటువంటి మానసిక వికారాలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఇట్లాంటి గుణాలున్న వారిలో ఎదుటివారి మీద ప్రేమ మమకారాలు ఎక్కడుంటాయి? ఉండవు కదా, ఉండటము అసంభవము. దీని వర్ణము కూడా రక్తవర్ణముతో ఉంటుంది. ఎవరైనా కూడా ఇలాంటి లక్షణాలతో తారసపడితే వారిలో రాజస గుణం మెండుగా ఉంది అని అర్థం చేసుకోవాలి. వీరికి లోభము ఎక్కువగా ఉండటం వలన రజోగుణం ఎప్పుడూ ఉత్పన్నమవుతూనే ఉంటుంది. ఎప్పుడైతే రజోగుణము వృద్ధి అయి ఉంటుందో దానికి తోడు తమో గుణం కూడా ఉండనే ఉంటుంది. ఈ కారణంగా వారిలో సత్వగుణ లక్షణాలు ఇసుమంత కూడా కనపడవు. వారి దృష్టిలో ధార్మికమైనటువంటి గుణాలు చూచాయిగా, ఛాయామాత్రంగా కూడా కనపడవు. రజోగుణ స్వభావము కారణంగా సాత్విక సనాతన ధర్మాల్ని వదిలిపెట్టి ఇతర ధర్మాల మీదే వారి దృష్టి ఉంటుంది. ఎంతసేపు వారికి రాజభోగాలు, ఆడంబరము, అధికారము, గర్వము మెండుగా ఉంటాయి. పట్టుదల ఎక్కువగా ఉన్న కారణంగా పట్టిన పట్టు విడవనంత కోపంతో పాటు కొద్దిగా మూర్ఖత్వం కూడా తోడు కాగా తమో గుణము ప్రకోపించడం మొదలు పెడుతుంది. నారద, ఎప్పుడూ కూడా ఈ మూడు గుణాలు పోటీ పడుతూ ఒకదానితో ఒకటి సమాంతరంగా పరిగెడుతూనే ఉంటాయి. ఆ సందర్భానుగుణంగా ఆ గుణాలు పెచ్చుమీరి సత్వగుణ స్వభావము రజోగుణంగా, రజోగుణము తమోగుణంగా మారి క్రిందకి దిగజారిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఎవరైనా ఎప్పుడైనా సత్వగుణాన్ని వీడి రజోగుణ తమోగుణ ప్రభావంలో పడ్డవారు మరి తిరిగి పైకి రావడం చాలా కష్టము. కాబట్టి ఎప్పుడు కూడా జాగరూకులై ఉండాలి. నారద, తమోగుణ లక్షణాలు కూడా విను. ఈ తమోగుణము కృష్ణవర్ణముతో ఉంటుంది. తామసిక శ్రద్ధారూపమే నలుపు. ఇది మోహాన్ని కలగజేస్తుంది, విషాదాన్ని వ్యక్తం చేస్తుంది. ఆలస్యం, అజ్ఞానము, దీనత్వము, భయము, వివాదము, పిరికితనము, కుటిలత్వము, క్రోధము, వంకర బుద్ధి, ప్రబలమైనటువంటి నాస్తికత, ఎంతసేపు ఇతరులలో ఉన్నటువంటి దోషాలను వెతకటము, ఇలాంటి అనేకమైనటువంటి దుర్లక్షణాలతో కూడి ఉంటుంది. దీనికి కారణము ఇది ఎప్పుడూ కూడా విషాదగ్రస్తంగానే కనిపిస్తూ ఉంటుంది. ఈ కారణంగా వారు
అసూయతో ఇతరుల వృద్ధి చూడలేరు, తాము వృద్ధి పొందలేరు. ఈ కారణంగా ఎప్పుడూ దుఃఖపడుతూనే ఉంటారు.
తమోగుణ ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు ధర్మశాస్త్రాలందు మానవునికి విశ్వాసం కోల్పోతుంది. ధనము దుర్వినియోగం చేస్తాడు.
ధనహీనుడు, గుణహీనుడు, సోమరైన కారణంగా ఎవరు ఏ మంచి మాట చెప్పినా వారిపై శత్రుత్వాన్ని పెంచుకుంటాడు. ఎప్పుడు వక్రబుద్ధితో ఆలోచిస్తాడు కాబట్టి
మూర్ఖుడై, శఠుడై, కోపి అయి సత్వగుణ రజోగుణ స్వభావాన్ని అవహేళన చేస్తూ ఉంటాడు. ఇష్టం వచ్చినట్లు విస్తృతమైన భోగానుభవాలు అందే తిరుగాడుతూ ఉంటాడు. ఇలాంటి దుర్గుణాలు ఒకసారి అలవడితే పైకి రావడం కష్టం. నారద, నిజానికి ఈ మూడు గుణాలు కూడా పరస్పర సాపేక్షాలు. తమోగుణము రజోగుణము లేకుండా సత్వగుణము కానీ, అలాగే రజోగుణము లేకుండా తమోగుణము సత్వగుణము కానీ, అలాగే తమోగుణము లేకుండా రజోగుణము సత్వగుణము కానీ ఉండవు.
ఆయా సందర్భాలకి అనుగుణంగా
మన మనస్సు మన నియంత్రణలో లేకపోతే ఆయా పరిస్థితులలో,
ఆయా సమయాలలో మన ప్రవృత్తిని ఆయా గుణాల వైపు బలంగా లాగుతాయి. ఆ కారణంగా మనిషి దిగజారే ప్రమాదం ఏర్పడుతుంది.
ఆ కారణంగానే శుభాల్ని అంటే మంచిని కోరే వాళ్ళు ఎప్పుడు కూడా సాధ్యమైనంత వరకు తామస రాజస గుణాలు కనిపించే వారి జోలికి వెళ్ళరు. తమని తాము నియంత్రించుకుంటూ ధర్మబద్ధమైన మార్గంలో నడుస్తారు. ప్రతి మనిషి శరీరంలో కూడా
కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, తృష్ణ, ద్వేషము, రాగము, అసూయ, ఈర్ష ఇవన్నీ కూడా ఉంటాయి. అన్నీ కూడా జన్మతో వచ్చే శరీర వికారాలు. అవన్నీ బయటికి వెళ్ళనంత వరకు కూడా మానవుడు పునీతుడు కాజాలడు. తీర్థయాత్రలు చేసినా, పూజా పునస్కారాలు చేసినా, యజ్ఞ యాగాలు చేసినా మనసు పునీతము కానిదే ఆ వ్యక్తి తన సత్వ స్వభావాన్ని నిలబెట్టుకోలేడు. కాబట్టి వాడు కూడా ఈ మూడు గుణాల విషయంలో ఎప్పుడూ అప్రమత్తుడై ఉండాలి. బ్రహ్మదేవులు ఇలా చెబుతున్నప్పుడు నారదులు, తండ్రి, మీరు ఈ గుణాల లక్షణాలు చెబుతుంటే నా మనసు కొంచెం కలత చెందుతూ ఉంది, ఇంకా కొద్దిగా విపులంగా చెబుతారా? ఎలాంటి వారికైనా కాలం అనేది చాలా భయంకరమైనది కదా, ఆయా పరిస్థితులను ఎలా అర్థం చేసుకుని నిగ్రహించుకోవాలో నాకు విశదంగా చెప్పండి అని అడగడం జరిగింది. వచ్చే వారంలో బ్రహ్మదేవులు ఏం చెప్పారో విందాం. ఇప్పటికి స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.